ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని అందరినీ మెండుగా దీవించునగాక. ఈ శుభవేళ దేవుని వాక్కు నిన్ను నన్ను బ్రతికిస్తుంది, బలపరుస్తుంది. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, కొన్నిసార్లు మనం తృప్తి పడటం మన వల్ల కాదు. తృప్తి పొందడం అనేది చేతగాని పనిలాగానే మిగిలిపోతుంది. అంటే పొలం ఉంటుంది కానీ తృప్తి ఉండదు, కంటి నిండా ఆహారం ఉంటుంది కానీ తృప్తి ఉండదు. అంటే తృప్తి పడడం అనేది మానవుడు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని మాత్రం వశం చేసుకోలేడు. తృప్తి పడటం చేతకాదు. ఎవరినైనా చూడండి, తన జీవితంలో ఇది ఉంది, అమ్మాయ దేవునికి స్తోత్రం అనే వాళ్ళకంటే తృప్తి పడక ఇంకా ఇంకా అంటే తన జీవితంలో ఉన్న వస్తువును బట్టు, ఉన్న బంగారాన్ని బట్టు, ఉన్న శాస్త్రం బట్టి కాక తృప్తి లేని జీవితాన్ని వ్యక్తీకరిస్తుంటాడు. నేను మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, తృప్తి పడడం అనేది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. అది ఎలా సాధ్యమవుతుంది? ప్రాక్టీస్ చేస్తే వచ్చేది కాదు, ప్రయాసపడితే వచ్చేది కాదు. కానీ ఎప్పుడైతే దేవుడు నీకు చేసిన ప్రతి దాని విషయంలో నీవు స్తుతి చెల్లిస్తావో, thanks చెబుతావో, కృతజ్ఞత తెలియచేస్తావో, వెంటనే నీ మనసు ఒక రూపాంతర స్థాయికి వస్తుంది. నెమ్మది నెమ్మదిగా నీలో మార్పు నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. ఏమిటది? తృప్తి పట్టడానికి అలవాటు పడిపోతావు. ఇదివరకేమో పేరాశ ఉండేది, కుదరకపోతే నిరాశ ఉండేది. కానీ ఇప్పుడు తృప్తిపడే అనుభవానికి వస్తాం. ఇది దేవుని వాక్యం ద్వారా, రెండవది నువ్వు చెల్లించే కృతజ్ఞత స్తుతి వలన జరుగుతూ ఉంటుంది. అట్టి వారు ఎప్పుడైతే తృప్తి పట్టడానికి అలవాటు పడతారో వాళ్ళకి సమస్యలు ఎన్నొచ్చినా విచిత్రంగా ఉంటాయి. కారణం ఏంటంటే వాళ్ళు ఏ మార్పు కలగదు. వాళ్ళ గురించి ఒక మాట మీ జ్ఞాపకం చేస్తానండి. కీర్తనకారుడు రాసిన 37వ కీర్తనలో చాలా తేటగా రాయబడిన మాట ఏమిటంటే, 19వ వాక్యం చదువుదాం. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినాల్లో వారు తృప్తి పొందుదురు. ఈ మాట మీకు స్థిరపడాలి. అక్కడ రాయబడింది ఏమిటంటే, ఆపత్కాలమందు సిగ్గుపడరు. ఎందుకని? కష్టకాలం, ఆపత్కాలం, ఇరుకు సమస్యలన్నీ వస్తాయి. ఆ వచ్చినప్పుడు మనం సిగ్గుపడిపోతుంటాం. కానీ దేవుడు అంటాడు, ఆపత్కాలంలో సిగ్గునందకుండా నేను చేస్తాను. ఎప్పుడు జరుగుతుంది? జీవితంలో తృప్తి పడడం జరిగితే. తృప్తి పడకపోతే పోటీ మనస్తత్వం ఉంటుంది. వాళ్ళు చేశారు కనుక అంతకంటే ఎక్కువ చేయాలి, వీళ్ళు సంపాదించారు కనుక దానికంటే నేను సంపాదించాలి. అట్లాంటప్పుడు వాళ్ళ జీవితంలో ఏదో రోజున సిగ్గుపడతారు. కారణం ఏంటంటే అన్ని రోజులు అనుకూలంగా ఉండవుగా. ఆ తర్వాత ఇక్కడ రాయబడిన మాట, కరువు దినములో వారు తృప్తిగా ఉందరు. అదేమిటి? కరువు ఉంటే తృప్తి ఉంటుందా?
కరువున్న చోట ఇంకా ఆకలి ఉంటుంది, కేకలు ఉంటాయి, ఇరుకు ఇబ్బందులు ఉంటాయి. కానీ తృప్తి, కరువు దినాల్లో వాళ్ళు తృప్తిగా ఉంటారు అంటే వాళ్ళకి గిన్నె నిండి పొంగి పొర్లు పోతుందని కాదు. దేవుడు ఎంత ఇచ్చినా కరువు కాలంలో తృప్తిగా ఉండడానికి ఇష్టపడతారు. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే అన్ని రకాల మేలులున్నా కానీ తృప్తి పడని వ్యక్తులు ఉంటారు. కానీ ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో, కృతజ్ఞత చెల్లిస్తావో, దేవుణ్ణి దేవుడిగా గణపరుస్తావో, నిశ్చయంగా నీ జీవితంలో కరువు వచ్చినా కానీ నీవు తృప్తిగానే ఉంటావు. అంటే దేవుడు అట్టి ఘనకార్యం చేసి నిన్ను ఆత్మీయ స్థాయిలో పెంచగలిగిన వాడు. ఎందుకో ఈ మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నా. కరువు కాలములో అనే మాట ఉందిగా. ఒకవేళ నీవు అనుకున్నంత ఆరోగ్యం నీ ఇంట్లో లేకపోవచ్చు, నీకు కూడా లేకపోవచ్చు, అనుకున్నంత సొమ్ము నీ దగ్గర లేకపోవచ్చు. అంటే బట్ట కరువు ఉంటుంది, తర్వాత ఆరోగ్యం కరువు ఉంటుంది, ఆ ఇంట్లో ఐక్యత కరువు ఉంటుంది, ఆ ఇంట్లో సమాధానం కరువుగా ఉంటుంది, డబ్బుల పరంగానూ ఓ రకంగా కరువుగానే ఉంటుంది. కానీ కరువు పొందిన, కరువు వెంబడించిన వాళ్ళ ముఖాలు చూడండి, చెక్కు చెదరు. కారణం ఏంటో తెలుసా? ఉన్నదానితో తృప్తి పడుతూ ఉంటారు. ఇది కానీ దేవుని దగ్గర మనం పొందగలిగి తృప్తి పొందే వరం, కృప మనం అనుభవించగలిగితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అసలు కంగారు పడాల్సిన అవసరం ఉండదు, కలవరపడటం ఆలోచనే రాదు. కనుక ఓ సేవకుడిగా బ్రతిమలాడితే మీతో చెప్పగలిగింది, నిశ్చయముగా కృతజ్ఞత కలిగి ఆయన ఎదుట నడవండి. ఆయన తప్పనిసరిగా నీ జీవితంలో కరువు దినాల్లో కూడా తృప్తిని పొందుతావు. ఏ ఆపద వచ్చినా నువ్వు సిగ్గుపడకుండా ధైర్యంగా ఉంటావు. అటు వాళ్ళని చూస్తే చిరునవ్వుతో, పెదవులతో ఇవన్నీ మామూలే, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు అంటూ మాట్లాడతారు. ఎంత బాగుంటుంది. ఆ కృప మీ కలుగునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు, తృప్తి పడటం నేర్పించండి. నేను స్తుతించడం, గణపరచడం అలవాటు చేయండి. ఆ ఇంట్లో ఉన్న సమస్య దానిలో కూడా నీ తోడుగా ఉంటూ దీవెనకరంగా మార్చండి. పిల్లల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారాల కొరకు, చేతి పని కొరకు, సమస్యల కొరకు, సంతానం లేని వారి కొరకు, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, పరీక్షా ఫలితం కొరకు ప్రార్థిస్తుండగా దీవెనలతోనూ పెద్దవారికి ఆరోగ్యంతోనూ అన్ని విషయాల్లో సహాయాన్ని కలుగజేసు రక్షణానందంతో నడిపించి మేలు చేసి మహిమ పొందుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.